Hello guys, welcome to my channel Vayyari Bhamalu. ఈరోజు మన వీడియో వచ్చి కట్ చేస్తే అదేనండి, ఒక సినిమా స్టోరీ చెప్తాను నేను. అది ఏం స్టోరీనో మీరే గెస్ట్ చేసి కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. హీరో హీరో పేరు వచ్చి సంతోష్. సంతోష్ లండన్లో ఉంటాడు. చాలా రిచ్ ఫ్యామిలీలో పెరుగుతూ హాయిగా ఫ్రీడమ్గా తిరుగుతూ ఉంటాడు. తర్వాత మన హీరోయిన్ అదేనండి మన సిరమ్మ గారు. సిరికేమో వాళ్ళ అన్నయ్య అంటే చాలా ఇష్టం. వాళ్ళ అన్నయ్య తప్ప సిరికి ఎవ్వరూ లేరు. సిరి అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోతారు. చనిపోతారని చెప్పడం కంటే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని మోసం చేస్తారు. వాళ్ళ అమ్మ ఆ దిగులతో చనిపోతుంది. సో వాళ్ళ నాన్న దగ్గర వీళ్ళు ఎప్పుడు పెరిగేవాళ్ళు కాదు. వాళ్ళ అన్నయ్య తన అన్ని ఆలన పాలన అన్నీ చూసుకునేవాడు సిరికి. వాళ్ళ అన్నయ్య నేమ్ ఏంటనుకుంటున్నారా? శివరామ్ గారు. వాళ్ళు ఒక పల్లెటూరులో ఒక మిడిల్ క్లాస్ లైఫ్ స్టైల్తో బతుకుతూ ఉంటారు. నెక్స్ట్ ఈ సినిమాలో ఒక ఫేవరెట్ డైలాగ్ చెప్తానండి. సిరి వాళ్ళ ఇంట్లో మేడ్ ఉంటుంది కదా, తనకే ఎప్పుడు జాగ్రత్త అంటూనే పడేస్తుంటుంది. ఎవరన్నా ఆ పని జాగ్రత్త అని చెప్పారనుకో పడేస్తుంది. అలాగే ఈ వర్డ్ చెప్పారనుకో మీరు డెఫినెట్లీ మీకు సినిమా పేరు గుర్తొచ్చేసే ఉంటుంది ఈ పాటికి. నెక్స్ట్ ఇంకా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. తర్వాత సంతోష్ మన హీరో లండన్ నుంచి వాళ్ళ రిలేటివ్స్ మ్యారేజ్కి ఇండియాకి వస్తాడు. ఆ పెళ్లి కూతురు ఎవరో కాదు, మన సిరి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్. సిరి కూడా అదే మ్యారేజ్కి వెళ్తుంది. ఫస్ట్లో సిరి సంతోష్ని చాలా తప్పుగా అపార్థం చేసుకుంటుంది తన బిహేవియర్ అదంతా చూసి. తర్వాత నెమ్మది నెమ్మదిగా ఇద్దరు ఒకరికొకరు ఇష్టపడి లవ్ చేసుకుంటారు. ఆ విషయము సంతోష్ వాళ్ళ అమ్మకి తెలిసి, వాళ్ళ అమ్మ మిడిల్ క్లాస్ కదా, సో ఒప్పుకోదు. సంతోష్ ఏమో వాళ్ళ అమ్మకి చెప్పకుండా వచ్చేస్తాడనమాట సిరి వాళ్ళ ఊరికి. సిరి వాళ్ళ అన్నయ్య ఊరికి వచ్చినాక కూడా ఒప్పుకోడు. వాళ్ళ అన్నయ్య ఒక కండిషన్ పెడతారు, మీ అమ్మ మా లైఫ్ స్టైల్ వీటన్నిటిని మీ అమ్మ చాలా తప్పుగా మాట్లాడారు, అదే లైఫ్ స్టైల్ మీరు కూడా జీవించి ఎలా ఉంటుందో తెలుసుకొని వాటన్నిటికీ నువ్వు సిద్ధపడితేనే నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను. డబ్బులు ఈరోజు ఉంటుంది రేపు పోతుంది కదా, సో మాలాగా మీరు కూడా బతికితే అప్పుడు నా చెల్లెల్నిచ్చి నీకు పెళ్లి చేస్తాను ఒక కండిషన్ పెడతారు. సేమ్ పొలం పండించాలి వాళ్ళ అన్నయ్యలాగే, వాళ్ళకు ఉండే ఆవులు గేదెలు అన్నీ మేపాల, పాలమ్మాల, పితకాల ఇన్ని చేయాలి. సంతోష్ ఏమో తన ప్రేమ కోసం okay yes I will do అని చెప్తాడు. కానీ స్టార్టింగ్లో పాపం రిచ్ ఫెలో కదా, ఒక్కటి కూడా చేతవే కాదు. ఆ గొడ్డు కారం అన్నం తినలేక చాలా బాధపడుతూ ఏడ్చుకునేవాడు స్టార్టింగ్లో. తర్వాత మన సిరి తనకి ఒక మోటివేషన్ ఇస్తుంది. అప్పటి నుంచి సంతోష్ చాలా హ్యాపీగా వాటన్నిటిని సరదాగా హాయిగా చేసేస్తూ వెళ్ళిపోతాడు. లాస్ట్కు శివరాము వాళ్ళ ప్రేమను అర్థం చేసుకొని ఇద్దరు హ్యాపీగా కలిసిపోతారనమాట. ఈ సినిమాలో హీరో హీరోయిన్ ఎవరు, ఇంతకీ సినిమా పేరేంటో కమెంట్ చేసేయండి. Thanks for watching. Please like, share and subscribe to my channel. Don't forget to click bell icon. Ting ting.